V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మల్లన్న సాగర్ ప్రాజెక్టు ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ యొక్క కాలువల ద్వారా మాకు కూడా నీళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే 12 గ్రామాల ప్రజలు కూడా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి గణపూర్, గుడికందుల, వెంకటాపూర్, ముస్తాపూర్, వరదాజపల్లి, గోవర్ధనగిరి, అందే, కొండాపూర్, పద్మనాభపల్లి, తిమ్మాపూర్, మర్రికుంట, పెద్దగుండవల్లి గ్రామస్తులందరూ కూడా మాకు నీళ్లు కావాలి, గోదావరి జిల్లాలో కూడా మేము కూడా కళ్ళకు చూడాలని చెప్పి ప్రధానంగా రైతులు కూడా ఒక సదస్సు నిర్వహించుకుంటున్నారు. దానికి సంబంధించి జల సాధన సమితి సంబంధించిన రైతులు కూడా మనతో ఉన్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు, అంటే ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని?
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా ఒక పెద్ద ప్రాజెక్టు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ ఒక 50 టీఎంసీల ప్రాజెక్టు. ఈ యొక్క 50 టీఎంసీల ప్రాజెక్ట్ అంటే ఈరోజు మాకు నెత్తి మీద ఒక కుండలాగా ఈరోజు ఉన్నది. నిండు కుండలా ఉన్నా కూడా మాకు ఇక్కడ ఈ ఒక 12 గ్రామాల ప్రజలకు 12 గ్రామాలకు నీరందించి ఈ యొక్క ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలన్నటువంటిది మా యొక్క ఆలోచన. ఈరోజు మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మితం కావడానికి ఈ యొక్క తొగుట మండలంలోని 7 గ్రామాలు పూర్తిగా నిర్వాసితులు అయినారు. వాళ్ళంతా కూడా పూర్తిగా చెట్టుకోలు గుట్టకోలు జరిగిపోయినారు. కాబట్టి వాళ్ళ త్యాగ ఫలితం ఈరోజు తొగుట మండలానికి దక్కాలి. ఖచ్చితంగా వాళ్ళ త్యాగ ఫలితం ద్వారా ఈ యొక్క 12 గ్రామాలు కూడా ఖచ్చితంగా చెరువుల ద్వారా నీళ్లు నింపాలనేటువంటిది పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ యొక్క మల్లన్న సాగర్ నుంచి పోతారం వరకు ఒక కాల్వ అనేది వెళ్తూ ఉన్నది. ఈ యొక్క కాల్వ ద్వారా ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు సస్యశ్యామలం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. కానీ ఈ యొక్క 12 గ్రామాలు ఈ యొక్క కాల్వకు ఎగువ భావన ఉన్నాయి. ఈ యొక్క 12 గ్రామాలు అంటే పెద్దగుండవెల్లి, తిమ్మాపూర్, కొండాపూర్, వరదరాజపల్లె, గోవర్ధనగిరి, గుడికందుల, ఈ యొక్క 12 గ్రామాలు కూడా ఈ యొక్క కాల్వకు ఎగువ భాగాన ఉన్నాయి. కాబట్టి వీటికి ఒకటే మార్గం ఏంటిది అంటే పైప్ లైన్ ద్వారా ఈ యొక్క గ్రామాల చెరువులు నింపాలి. ఈ యొక్క పైప్ లైన్ ద్వారా నింపాలి కాబట్టి పైప్ లైన్ కూడా పైప్ లైన్ మరియు సబ్ పైప్ లైన్ల ద్వారా ఈ యొక్క గ్రామాలకు చెరువులను నింపాలి. కాబట్టి ఇది కూడా కొంత భాగం కొంత వర్క్ నడిచింది. కాబట్టి ఈ యొక్క 12 గ్రామాల చెరువులు నింపాలంటే ఇంకా కొంత బడ్జెట్ అలిగేట్ చేయాల్సి ఉన్నది. ఇంకా కొంత బడ్జెట్ అలిగేట్ చేసి ఈ తగిన పూర్తిగా పనిచేసినట్టుంటే ఈ యొక్క 12 గ్రామాల చెరువులు నింపబడతాయి. ఈ యొక్క 12 గ్రామాల చెరువులు నిండితే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమవుతుంది. ఈ యొక్క మల్లన్న సాగర్ క్రింద ఉన్నటువంటి ఈ గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలం చేయాలి, రైతులు మంచిగా ఉండాలి. కాబట్టి దీన్ని పూర్తి చేసి ప్రభుత్వం వెంటనే కొంత బడ్జెట్ అలిగేట్ చేసి ఈ యొక్క 12 గ్రామాల చెరువులను నింపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మేము 12 గ్రామాల రైతులందరం కూడా గుడికాల కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఒక ప్రణాళిక చేసుకొని, ఒక కార్యాచరణ చేసుకొని, ఒక కమిటీ వేసుకొని, ఒక స్టెప్ బై స్టెప్ అంటే ఫస్ట్ ఒక ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, అన్ని పార్టీ రాజకీయ నాయకులకు ఒక వినతి పత్రాలు ఇవ్వడం, తర్వాత సెకండ్ స్టెప్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్ని రకాలైతే మనం ప్రజాస్వామ్యబద్ధంగా మనం చేసేటువంటి కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, రాస్తారోకాలు కానీ, ధర్నా కార్యక్రమాలు కానీ ఇవన్నిటిని కూడా చేసి కొన్ని మార్గాల ద్వారా ప్రభుత్వానికి ఈ యొక్క రైతుల డిమాండ్లను ముందు పెట్టి ఈ యొక్క సాధన ఈ యొక్క 12 గ్రామాల చెరువులు నింపుకోవడానికి, సాధించడానికి మేము ప్రయత్నం చేసుకోవడానికి ఈరోజు కార్యాచరణ చేయడానికి ఈరోజు గుడికెల గ్రామంలో మీటింగ్ చేసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నాం.
అంటే మీరు చెప్పండి, పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఏం చెప్తారు మీరు ఈ విషయంలో?
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రైతులకు, రైతు సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మల్లన్న సాగర్ తలాపున ఉన్నప్పటికీ ఎగువ భాగం ఉన్నటువంటి గణపురం, గుడికందుల 12 గ్రామాల ప్రజలు, రైతులందరూ తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకనంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ కాలువలను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి బడ్జెట్ను కూడా తీసుకురావాలని చెప్పేసి ఈరోజు రైతులందరం కలిసి ముందున్నటువంటి కార్యాచరణను దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకొచ్చి రైతుల సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పేసి ముందుండామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే పక్కకున్న గ్రామాలు సస్యశ్యామలు అవుతున్నాయి, పంటలు పండుతున్నాయి కాబట్టి మీరు కూడా ఒక కార్యాచరణ తీసుకున్నారు రైతుల పక్షాన. ఖచ్చితంగా మాకు కూడా నీళ్లు కావాలని చెప్పి ప్రధానంగా ఒక జల సాధన సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే మీ గ్రామంలో రైతులు ఏం చెప్తున్నారు, ఏం చెప్తారు మీరు?
మాకు వాస్తవానికి బుసాపూర్ గ్రామ రైతులము. మా పక్క పొంటి ఉన్న వెంకటాపూర్ గ్రామం నుంచి మల్లన్న సాగర్ కెనాల్ పోయింది. కానీ గత 4 ఏళ్ల నుంచి మేము కొట్లాడుతూ ఉన్నాం. మా ఆ కెనాల్లో పైప్ లైన్ ద్వారా మా ముకాయ చెరువు నింపితే ముకాయ చెరువు ద్వారా గొలుసు కట్టుకు కింద ఉన్న చెరువులన్నీ నింపుకొని అందులో ఉన్న వాగులో కలిసేటివి నీళ్లు. అయితే దానికి సంబంధించిన ప్రణాళికలు డిపిఆర్ కూడా సిద్ధం చేయడం జరిగింది. ప్రభుత్వం మారింది కాబట్టి మరొకసారి ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేసుకొని ఈ 4-5 గ్రామాల్లో ఉన్న సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించుకొని మరికొన్ని గ్రామాల్లో కొన్ని చెరువులను నింపుకునే ప్రయత్నం చేయాలన్న సంకల్పంతో ఈరోజు ఈ జలసాధన సమితి అనే ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ 12 గ్రామాల రైతులు ఇవాళ ఒక ఉద్యమం లెక్కల వెళ్ళడం జరుగుతుంది. ఇది కేవలం మేము ప్రభుత్వానికి మా రైతుల యొక్క గోస, మేము పడుతున్న కష్టాలను తెలియజేయడం కోసం చేస్తున్న ఒక కార్యాచరణ. దీన్ని ఎవరు కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఒక రైతుకు నిజంగా న్యాయం చేయాలన్న సంకల్పంతో మేమంతా కలిసికట్టుగా చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి కూడా త్వరలోనే ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. నిన్న మొన్న 3 రోజుల నుంచి జరుగుతున్న ప్రణాళికలను భాగంగా గౌరవ ఎంపీ గారిని కలిసినాం, ఇన్ఛార్జి మినిస్టర్లను కలిసినాం. సో రేపు మాపో కూడా మళ్ళీ ఈ రోజు జరుపుకునే ఈ మీటింగ్ తదనంతరం ఇన్ఛార్జి మినిస్టర్ని మళ్ళీ ఒకసారి కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ 12 గ్రామాల రైతులం నీటిని సాధించుకొని మేము కూడా అందరి లెక్కల మల్లన్న సాగర్ నీళ్లను, కాళేశ్వరం నీళ్లను అందిపుచ్చుకోవాలన్న కుతూహలంతో ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా రైతులందరూ కూడా హామీ ఇస్తున్నాం. రైతులతో పాటు మేము అనే ధోరణిలో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా చేసి మా 12 గ్రామాల్లో ఉన్న అన్ని చెరువులు నింపుకునే ప్రయత్నం చేస్తాం.
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండేది, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏం విజ్ఞప్తి చేస్తారు రైతుల పక్షాన, ఏం చెప్తారు మీరు?
అయితే గత ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ రోజు మేము కూడా కళాకారునిగా తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా, ఆంధ్ర వాళ్ళు చేస్తుండ్రు తమాషా అని ఇట్లాంటి పాటలు ఎన్నో పాడుకున్నాం. అప్పుడు తలాపున గోదావరి ఉండే. ఆ గోదావరి ఆ పరవళ్ళు తొక్కుకు తొగుట మండలం మా యొక్క తల మీద ఉన్న మల్లన్న సాగర్ దాకా వచ్చింది. ఆ మల్లన్న సాగర్ నిండి కింద ఉన్న మా పల్లెకు కసికడి నీళ్ళు కూడా రావడం లేదు. అది ఈ 12 గ్రామాల రైతుల యొక్క ఆవేదన. దీన్ని అర్థం చేసుకొని ఇలా పార్టీలు ఎవరు ఏంది అనేది ఈ భేషాజాలకు పోకుండా రైతులకు మేలు జరిగే కాడ రైతుల కాడ రాజకీయం చేస్తే వాళ్ళకు పుట్టగతులు ఉండవు కనుక ఈ రైతులకు మేలు జరిగే విషయంలో అందరూ కలిసి రావాలి. అందరూ కలిసి వచ్చి రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే దేశం బాగుంటుంది. అందరూ కూడా రైతులకు మేలు చేసే దాంట్లో కలిసి రావాలని మరొకసారి కోరుకుంటూ, ఇప్పుడు చేయగలిగే స్థాయిలో ఉన్నవారు ఈ యొక్క పనిని పూర్తి చేస్తే బాగుంటుందని మా యొక్క విన్నపం విన్నవించుకుంటాం.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు బాపు చెప్పండి, అంటే ఏ గ్రామం నుంచి వచ్చారు, ఏం చెప్తారు మీరు ఈ విషయంలో?
అయితే ఇప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు <clears throat> బుసపురం పోయినాం, చౌరస్తా మీదకి పోయినాం. చౌరస్తా మీద సార్ వచ్చిండు, ఈ సార్ వచ్చిండు, ఎంపీ ఎమ్మెల్యే వచ్చిండు, అంతే హరీశ్వరరావు వచ్చిండు, కొబ్బరికాయ కొట్టినాం. ఎందుకు కూడా కొడుతానని అడుగుతున్నాను నేను. అడిగినప్పుడు ఏం చెప్పిండు అంటే, సర్పంచ్ కొట్టు, రోడ్డు కొట్టు కొట్టు, నీళ్ళు ఒకటి కొట్టి అన్నాడు. నీళ్ళు ఆనంగా అన్నాడు. వెంకటపురంకి వెళ్ళి ఇటుకెళ్ళి బుసపురంకి వెళ్ళి కాలువ కొంట, బుసపురం షెల్టర్ నీళ్ళు కుంట్లో వేస్తాము, కుంట్లకి వెళ్ళి కాలువ షెల్టర్ పోతే మీ ఊరంతా వారుతుంది అని చెప్పిండు. అదే మాట మీద ఆయన. అయితే అప్పుడు ప్రభుత్వం మారింది, అయిపోయింది. అయితే ఇంతవరకు నీళ్ళు లేవు, ఆ కాలువ లేదు మాకు. పరబండల పని ఏరిపోతే మరి పైపు లైన్ వేసారు, చిన్న చిన్న పైపులు వేసారు మాకు. ఏం చెప్పిండు నాకు, 8 గంటలు ఇస్తాం ఈ రోజు పైపుకు, ఒక ఎకరానికి 10 ఎకరాలకు, 4 ఎకరాలకు, 5 ఎకరాలకు ఒక బిట్టు పెడతాం, రోజు ఒక 8 గంటలు ఇస్తామని చెప్పారు. అవి వేసిరు, అవి అయిపోయినాయి. ఇప్పుడు మా అందం నీళ్ళు తాగుదామంటే కూడా దొరుకుతలేవు వాటిని. అయితే ఆ బాధ ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. ఏ పార్టీ కాదు, ఇది కాదు. నువ్వు వచ్చిన పదవి మీదకి నేను కాదంటలేను, ఎవరేమైనా ఒకసారి అర్థం వచ్చి ప్రభుత్వం చేసిన, నేను 5 ఏళ్ళు చేసిన సర్పంచ్ని ఒకటి ఏం చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నువ్వు వచ్చిన ప్రభుత్వానికి వచ్చిన నీ రైతుకు మేలు చేయి, రైతుకు మేలు చేయమని నేను కొట్లాడుతున్నాను. నేను రైతుకి ఎట్లా మేలు చేయాలి, రైతుని ఎట్లా అయితే కాపాడుకోవాలని తెలుసుకొని పని చేయమని చెప్తున్నాడు.
అంటే కళ్ళ ముందు మల్లన్న సాగర్ చూస్తున్నాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి 12 గ్రామాలకు నీళ్లు రావాలని ఆవేదన చెందుతున్నారు. కాబట్టి అంటే మీ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తుంటే మీరేం చెప్తారు, రైతుల పక్షాన ఏం మాట్లాడతారు?
అయితే పోయిన గత ప్రభుత్వంలో ఈ మల్లన్న సాగరు ఏదైతే నిర్మాణం చేపట్టిందో అది చాలా అద్భుతం. కాకపోతే మా గ్రామానికి అంతా ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేమందరం సంతోషపడ్డాం. మల్లన్న సాగర్ ద్వారా మా గ్రామాలన్నీ సస్యశ్యామలమవుతాయి, మేము చాలా మంచి పంటలు పండించుకోవచ్చు అని ఎంతో సంతోషపడ్డాం. కానీ ఆ సంతోషం మాకు మిగలలే. ఎందుకంటే మా పక్కనే ఉన్న గణపూర్ నుంచి, వెంకటాపూర్ నుంచి కింది గ్రామాలకు వాటర్ వెళ్తున్నాయి. ఈ మా మండలం నుంచి ఉన్న మల్లన్న సాగర్ వాటరు పక్క మండలంలోని చాలా గ్రామాలకు నీళ్లు అందుతున్నాయి. మాకు నీళ్లు రావట్లేదు. దీనివల్ల మేము చాలామంది రైతులము, ఈ 12 గ్రామాల రైతులం అందరం కలిసి చాలా సందర్భాలలో అధికారులకు విన్నవించుకున్నాము. 80% పనులైనాయి, ఒక 20% పనులు లేవు, పని కాలేదు. దానికి సరైన బడ్జెట్ రాక పని ఆగిపోయిందని మాకు వివరణ ఇచ్చారు. అదే ఉద్దేశంతో ఈరోజు మేమందరం 12 గ్రామాల అందరం రైతాంగం మొత్తం కదిలి వచ్చింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే పనులు ఆగిపోయినాయో ఆ పని పూర్తి చేసి మా గ్రామాలలో చెర్లల్లో, గొలుసుకట్టు చెర్లల్లో వాటర్ నింపితే మాకు 2 పంటలు మా రైతన్నలు పంటలు పండించుకొని సంతోషంగా ఉంటారని మేము దాని ద్వారా ఈరోజు అన్ని గ్రామాల రైతులు మరియు నాయకులు, రైతు సంఘాల నుండి అందరము ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి మా గుడికందుల గ్రామంలో మా కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ అందరం ఈ వేదిక ఏర్పరచుకున్నాము. మేము ఈరోజు ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే గతంలో జరిగిన పనులలో చాలా వరకు కొన్ని పెండింగ్ ఉన్న ఈ పనులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ త్వరితగతిన తొందరగా పూర్తి చేస్తే రైతులకు మేలు జరుగుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు.
6,000 మంది రైతులు, 30,000 ఆయకట్టు, 30,000 ఎకరాల ఆయకట్టు. అంగట్లో అన్ని ఉన్నా అల్లిన నోట్ల శని అన్నట్టు మా చెరువులలోకెళ్ళి మట్టిపోయింది. మా చెరువులు మొత్తం అదైపోయినాయి. గత 20 సంవత్సరాల క్రితం ముత్యంరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి కూడవెల్లి వాగు మీద ప్రతి 2 కిలోమీటర్లకు ఒకటి చెక్ డ్యామ్ కట్టడం వల్ల కొన్ని వేల మందికి ఆసరైంది. ఇది మా హక్కు. మేము ఎవరికో వినతి పత్రాలు ఇవ్వాల్సింది కాదు. ఒక 7-6 వేల మంది రైతుల యొక్క గోస ఇది. మల్లన్న సాగర్ మా దగ్గర ఉన్నా కానీ మాకు నీళ్లు రాకపోవడం అనేది పెద్ద, ఎందుకంటే త్రిశంకు స్వర్గంలో ఉన్న 2 కాన్స్టిట్యున్సీలకు మధ్యనున్న మా విలేజ్లన్నీ కూడా ఎవడు పట్టించుకొని ఈ ప్లేస్ అయిపోయింది ఇది. ఇప్పుడు ఎన్ని 3 రకాల పార్టీలు మారినా దాదాపు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చే సంవత్సరంన్నర అయినా ఇటు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ ఏది ఉన్నా కానీ ఎక్కడెక్కడో వందల కిలోమీటర్ల దూరం పోయి మా నీళ్ళు ఇస్తారు. కానీ మా పక్కకున్న వాళ్ళకి మాకు ఇవ్వకుండా ఉండడం, ఈ చేస్తున్న రాజకీయాలలో కూడా కనీసం ఈ 6,000 కుటుంబాల గోస పట్టుకునేటోడు లేకుండా అయిపోయింది. కాబట్టి ఇది అందరు ఐక్యంగా ఉండేది. 6,000 కుటుంబాలకు సంబంధించిన సమస్య. దాదాపు ఒక 40-50 వేల మంది జీవితాలతో ముడిపడి ఉన్న సమస్య ఇది. ఇత్తనాలు వేసిండ్రు, ఇప్పుడు బోర్లు పోయాక చెయ్యక తుకాలు పోసుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది రాజకీయ సమస్య కాదు, మా కడుపు కోసం మా కాయకష్టం చేసుకునే వాళ్ళ సమస్య. కాబట్టి అందరూ స్పందించాలి. స్పందించకుంటే మాత్రము ఇది సామరస్యంగా పోయేది కాదు. అవసరం అనుకుంటే మేమందరం కూడా ఆత్మార్పణ చేసుకొని ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం బీడు పడేటట్టు చేస్తారు. భూములు బీడు ఉంటే రైతు కూడా చచ్చిపోయినట్టే లెక్క. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఈ మూడు దాదాపు 2 కాన్స్టిట్యున్సీలలో ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండు, పట్టించుకొని రైతుల గురించి నిజంగా రైతు శ్రేయస్సు కోరే వాళ్ళైతే మా ఈ మీటింగ్ కనీసం ఈ వార్త చూసిన తర్వాతనైనా ఇమ్మీడియట్గా స్పందించకపోతే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాము. ఇది మేము చేసుకున్నది ఇంతమంది తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ సాధించుకున్నాక తెలంగాణ సాధించుకున్నది నీళ్లు నియామకాలని, ఆ నీళ్ళే లేకపోయినాక మాకు ఈ తెలంగాణ ఎందుకు? కాబట్టి దయచేసి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా స్పందించి ఈ రైతుల గోస విని దీన్ని ఒక పరిష్కారం చూపి యాసంగి వరకు ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉండే విధంగా స్పందించాలని అందరికీ మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ఆఖరికి హెచ్చరిస్తున్నాం.
అంటే ఇది పరిస్థితి. యొక్క సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా జల సాధన సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని 12 గ్రామాల రైతులు కూడా ఆవేదన పడుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఖచ్చితంగా మాకు కూడా నీళ్ళు ఇస్తే 2 పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రధానంగా రైతులు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.